ప్రస్తుతం గ్లోబల్ పాలిటిక్స్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ టర్కీకి నిద్ర లేకుండా చేస్తోంది. భారతదేశం తన త్రిఖండ్ అనే పతాకాన్ని మధ్యధరా సముద్రంలో టర్కీకి అత్యంత దగ్గరలో సగర్వంగా ఎగరేసింది. ఇది చూసి టర్కీ సైన్యం అవాక్కయింది. ఆశ్చర్యంతో పాటు కోపంతో ఊగిపోయింది. భారత్ దెబ్బకు మధ్యధరా సముద్రంలో వారు చేసే రెగ్యులర్ పెట్రోలింగ్ యాక్టివిటీస్ని కూడా ఆపేశారంటే పరిస్థితి ఎలా ఉందో అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మొదటిసారి కాదు ఒక విదేశీ దేశం టర్కీకి ఇంతటి సవాల్ విసరడం. కానీ భారతదేశం చేపట్టిన ఈ చర్యలు టర్కీని దాని దేశంలోనే భయపడేలా చేశాయి. అసలు ఈ త్రిఖండ్ అంటే ఏంటి? భారతదేశం ఇలా ఎందుకు చేసింది? టర్కీ పదే పదే భారతీయ నౌకల్ని వెనక్కి వెళ్లమని ఎందుకు రిక్వెస్ట్ చేస్తోంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మధ్యధరా సముద్రంలో భారత్ ఆడుతున్న పవర్ఫుల్ గేమ్ గురించి తెలుసుకోవాలంటే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రస్తుతం భారతదేశం గ్రీస్ మధ్య డిఫెన్స్ కోఆపరేషన్ని మరింత స్ట్రాంగ్గా చేయడానికి ఒక పెద్ద ప్లాన్ రెడీ చేస్తోంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గ్రీస్ పర్యటన తర్వాత రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు మరింత వేగంగా బలంగా మారుతున్నాయి. ఈ పర్యటన కేవలం ఒక పొలిటికల్ ఈవెంట్ మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ రిలేషన్స్లో ఒక కొత్త శకానికి నాంది పలికింది. మోడీ టూర్ సందర్భంగా ఇరు దేశాలు రక్షణ, వాణిజ్యం, పర్యాటకం వంటి అనేక రంగాల్లో సహకరించుకోవడానికి ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఈ ఒప్పందాల్లో అత్యంత కీలకమైంది రక్షణ రంగంలో సహకారం. ఈ ఒప్పందాల ఫలితంగా గ్రీస్ ఆహ్వానం మేరకు భారతదేశం తన శక్తివంతమైన యుద్ధ నౌకల సముదాయాన్ని మధ్యధరా సముద్రంలోకి పంపింది. ఇది కేవలం ఒక సందర్శన కాదు, గ్రీస్ నౌకాదళంతో కలిసి మధ్యధరా సముద్రంలో సంయుక్త నౌకాదళ విన్యాసాలు నిర్వహిస్తోంది. త్రిఖండ్ ప్రభంజనం. ఈ విన్యాసాల్లో భారత నౌకాదళం నుంచి రెండు డిస్ట్రాయర్లు, ఒక ఆయిల్ రీఫ్యూలింగ్ షిప్ మరియు రెండు పెట్రోలింగ్ నౌకలు పాల్గొంటున్నాయి. ఈ నౌకలు గ్రీస్ నౌకాదళానికి టర్కీకి వ్యతిరేకంగా పన్నాల్సిన పవర్ఫుల్ స్ట్రాటజీల్ని మరియు లేటెస్ట్ వార్ ప్రాక్టీసెస్ని నేర్పిస్తున్నాయి. సింపుల్గా చెప్పాలంటే భారతదేశం గ్రీస్ నౌకాదళానికి పూర్తిస్థాయి వృత్తిపరమైన శిక్షణా శిబిరాన్ని అందిస్తోంది. దీని మెయిన్ ఇంటెన్షన్ ఒకటే, మధ్యధరా సముద్రంలో టర్కీ వంటి దాదాగిరీ చేసే నౌకాదళాన్ని ధైర్యంగా, సమర్థవంతంగా ఎదుర్కొనేలా గ్రీస్ని రెడీ చేయడం. ఈ విన్యాసాల్లో పాల్గొంటున్న నౌకల్లో ఒకటి భారతీయ నౌకాదళానికి చెందిన ఐఎన్ఎస్ త్రిఖండ్ మరియు మరొకటి గ్రీస్ నౌకాదళానికి చెందిన హెచ్ఎస్ తెస్టికల్. ఈ రెండు నౌకలు టర్కీకి అత్యంత సమీపంలో విన్యాసాలు చేస్తున్నాయి. భారత నౌకాదళం ఈ విన్యాసాలకు సంబంధించిన అనేక పిక్చర్స్ని కూడా రిలీజ్ చేసింది. ఈ పిక్చర్స్ గ్రీస్ నౌకాదళం ఎటువంటి భయం లేకుండా ఫుల్ కాన్ఫిడెన్స్తో శిక్షణ పొందుతోందని స్పష్టం చేస్తున్నాయి. ఇంతకుముందు గ్రీస్ నౌకలు మధ్యధరా సముద్రంలో పెట్రోలింగ్ కోసం బయలుదేరినప్పుడల్లా టర్కీ నౌకాదళం వాటిని అడ్డుకునేది. కొన్నిసార్లు వాటర్ కెనాన్లతో దాడి చేసి గ్రీస్ నౌకలకి నష్టం కలిగించేది కూడా. దీన్ని బట్టి టర్కీ నౌకాదళం ఎంతటి దాదాగిరి ప్రదర్శిస్తుందో స్పష్టం చేస్తోంది. చైనా దక్షిణ చైనా సముద్రంలో జపాన్ మరియు ఫిలిప్పీన్స్తో వ్యవహరించిన తీరుని ఇది గుర్తు చేస్తుంది. చైనా ఎవరిని తన ప్రాంతంలోకి ప్రవేశించనివ్వనట్టే టర్కీ కూడా మధ్యధరా సముద్రంలో ఎవరినీ సులభంగా రానివ్వదు. ఇది కేవలం సముద్ర జలాలపై ఆధిపత్యం కోసం జరిగే ఆధిపత్య పోరు. కానీ ఇక్కడ వాస్తవం ఏంటంటే మధ్యధరా సముద్రంపై టర్కీకి పూర్తి అధికారం లేదు. ఇది అంతర్జాతీయ జలాలు అయినప్పటికీ టర్కీ ఈ ప్రాంతాన్ని తన సొంత జలాలుగా భావించి ఇతరులపై ఆధిపత్యం చెలాయించాలని చూస్తుంది.
భారతదేశానికి చెందిన ఐఎన్ఎస్ త్రిఖండ్ గ్రీస్ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు టర్కీ దీనిపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. వెంటనే భారతీయ నౌకని తిరిగి పంపాలని డిసైడ్ చేసింది. అయితే భారతదేశం ఈ డిమాండ్ని రిజెక్ట్ చేసింది. ఐఎన్ఎస్ త్రిఖండ్ విన్యాసాలు పూర్తయ్యే వరకు తిరిగి వెళ్లదని స్పష్టం చేసింది. దీనికి గల కారణం చాలా క్లియర్గా ఉంది. ఈ నౌక గ్రీస్ ఏరియాలో ఉంది, టర్కీలో కాదు. భారత నౌకాదళం ఈ విషయంలో ఇంటర్నేషనల్ లాస్ని, ఓషియన్ రూల్స్ని స్పష్టం చేసింది. వారి నౌక లీగల్గా ఇంటర్నేషనల్ రూల్స్ ప్రకారం గ్రీస్ సముద్ర సరిహద్దుల్లోనే ఉందని పేర్కొంది. టర్కీకి ఈ విషయం అర్థం చేసుకోవడం కష్టంగా మారింది. ఇప్పటివరకు టర్కీ నౌకాదళం భారతీయ నౌకకి దగ్గరగా రావడానికి కూడా ధైర్యం చేయలేదు. అది భారత్ అంటే. ఇక్కడ ఒక ముఖ్యమైన ఇంటర్నేషనల్ రూల్ గురించి మనం తెలుసుకోవాలి. రెండు దేశాల మధ్య జరిగే నౌకాదళ విన్యాసాల్లో ఏదైనా అడ్డంకి సృష్టిస్తే ఇంటర్నేషనల్గా దాన్ని ఎనిమీ టార్గెట్గా భావిస్తారు. దీని అర్థం ఏంటంటే టర్కీ భారతీయ లేదా గ్రీస్ నౌకలపై ఏదైనా దాడికి పాల్పడితే భారతీయ నౌకాదళం దానికి నేరుగా స్ట్రాంగ్గా ఆన్సర్ ఇవ్వగలదు. ఈ రూల్ టర్కీని వెనక్కి వెళ్లేలా చేసింది. అందుకే వారు కేవలం నోటి మాటతో వార్నింగ్స్ ఇవ్వడం మినహా మరేమీ చేయలేకపోతున్నారు. ప్రస్తుతం గ్రీస్కి భారత నౌకాదళం సహాయం చాలా అవసరం. టర్కీ మధ్యధరా సముద్రంలో నిరంతరం తన ఆధిపత్యాన్ని చెలాయించడానికి ట్రై చేస్తోంది. భారతదేశం మరియు గ్రీస్ కలిసి ఒక స్ట్రాటజీని రెడీ చేయకపోతే టర్కీ తన పవర్ని మరింత ఎక్కువగా చూపించి ఉండేది. అక్కడున్నది భారత్ కాబట్టి సైలెంట్గా ఉండిపోయింది. ఫిలిప్పీన్స్లో జరిగిన దీనికి చాలా పోలికుంది. దక్షిణ చైనా సముద్రంలో చైనా తన పవర్ని చూపుతున్నప్పుడు అమెరికా మరియు జపాన్ కలిసి ఫిలిప్పీన్స్ సైన్యానికి సపోర్ట్ ఇచ్చాయి. చైనా దాదాగిరిని అరికట్టడానికి ఈ రెండు దేశాలు కలిసి పనిచేశాయి. ఇప్పుడు అదే వ్యూహం గ్రీస్ మరియు భారతదేశం మధ్య అమలవుతోంది. హిస్టరీని కనుక చూసుకుంటే ఫిలిప్పీన్స్ వంటి చిన్న దేశాలు బలమైన పొరుగు దేశాల ఆధిపత్యాన్ని ఎదుర్కోవడానికి ఇంటర్నేషనల్ సపోర్ట్ అవసరం. గ్రీస్ విషయంలో కూడా ఇదే జరుగుతోంది. భారతదేశం వంటి బలమైన దేశం మద్దతుగా నిలవడంతో టర్కీ ఒంటరిగా దాడులు చేయడానికి సాహసించడం లేదు. మీకు ఒక డౌట్ వస్తోంది కదా, టర్కీ పదే పదే భారతీయ నౌకలు తిరిగి వెళ్లమని ఎందుకు చెబుతోంది? దీనికి రీజన్ చాలా క్లియర్గా ఉంది. టర్కీ భయపడుతోంది. ఐఎన్ఎస్ త్రిఖండ్ మరియు గ్రీస్కి చెందిన హెచ్ఎస్ థెస్టికల్ మధ్యధరా సముద్రంలోకి ఎంటర్ అయినప్పటి నుంచి టర్కీ నౌకాదళం తన కార్యకలాపాలేవీ చూపించలేదు. దీని అర్థం భారత నౌకాదళం అక్కడ ఉండడమే టర్కీకి పెద్ద భయంగా మారింది. ఎందుకంటే భారతదేశం మరియు గ్రీస్ కలిసినప్పుడు ఏదైనా రియాక్షన్ వస్తే టర్కీ నేవీకి భారీ లాస్ తప్పదు. టర్కీ నౌకాదళం లేటెస్ట్దైనప్పటికీ భారత నౌకాదళంతో నేరుగా తలబడడం అంత ఈజీ కాదు. భారత నౌకాదళం వెల్ ఎక్స్పీరియన్స్డ్, లేటెస్ట్ టెక్నాలజీ మరియు గ్లోబల్ లెవెల్ వార్ స్కిల్స్ని కలిగి ఉంది. కాబట్టి ఇది కేవలం శక్తి ప్రదర్శన మాత్రమే కాదు, ఇది ఒక క్రిస్టల్ క్లియర్ స్ట్రాటజికల్ మెసేజ్. భారతదేశం కేవలం తన పొరుగు దేశాలతో బలమైన స్నేహం మాత్రమే చేయదు, గ్లోబల్ లెవెల్లో కూడా తన శక్తిని, ప్రభావాన్ని చూపగలదని ఈ చర్య ద్వారా రుజువు చేస్తోంది. భారతీయ నౌకలు ప్రపంచంలోని ఏ సముద్రంలోనైనా లీగల్గా ప్రయాణించగలవు, విన్యాసాలు చేయగలవు అనే సందేశాన్ని ఈ చర్య ద్వారా భారత్ పంపుతోంది. ఇది భారతదేశం యొక్క పెరుగుతున్న గ్లోబల్ పొలిటికల్ ఇంపార్టెన్స్కి నిదర్శనం. గత దశాబ్దంలో భారతదేశం తన నేవీ కెపాసిటీని బాగా ఇంప్రూవ్ చేసుకుంది. కేవలం రక్షణకి మాత్రమే పరిమితం కాకుండా స్ట్రాటజికల్ బెనిఫిట్స్ కోసం గ్లోబల్ లెవెల్లో తన ఉనికిని చాటుకోవడానికి ట్రై చేస్తోంది. ఇక్కడ అందరికీ వచ్చే ఒక డౌట్ ఏంటంటే, మనం గ్రీస్కి కేవలం ట్రైనింగ్ మాత్రమే ఇవ్వాలా, లేక ఆయుధాలు మరియు సైనిక సామగ్రిని కూడా పంపాలా?
ఫిలిప్పీన్స్కి అమెరికా మద్దతిచ్చినట్టే భారతదేశం గ్రీస్కి మద్దతిచ్చి టర్కీ దాదాగిరిని అడ్డుకోగలదు. ఇది కేవలం గ్రీస్ సెక్యూరిటీకి మాత్రమే కాదు, భారతదేశం యొక్క లాంగ్ టర్మ్ స్ట్రాటజికల్ బెనిఫిట్స్ కూడా చాలా ముఖ్యం. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తుంచుకోవాలి. భారతీయ నౌకల ఈ ఉనికి కేవలం గ్రీస్కి సహాయం చేయడమే కాదు, భారతదేశం కూడా మధ్యధరా సముద్రంలో తన ప్రయోజనాల్ని సెక్యూర్ చేసుకుంటోంది. మధ్యధరా సముద్ర ప్రాంతం ప్రపంచ వాణిజ్యం మరియు చమురు సరఫరాకి అత్యంత కీ పార్ట్. ప్రపంచంలోని అనేక కీలక ఓషియన్ రూట్స్ ఈ ప్రాంతం గుండా వెళతాయి. టర్కీ ఇక్కడ తమ డామినెన్స్ చూపడం స్టార్ట్ చేస్తే కనుక అది భారతదేశం యొక్క ట్రేడ్, ఆయిల్ సెక్యూరిటీ మరియు మొత్తం సముద్ర ప్రయోజనాలపై ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. కాబట్టి ఇది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, భారతదేశం యొక్క స్ట్రాటజికల్ సెక్యూరిటీకి సంబంధించిన విషయం కూడా. భారతదేశం తన ఎకనామికల్ బెనిఫిట్స్ని కాపాడుకోవడానికి, గ్లోబల్ సప్లై చైన్ సెక్యూరిటీని డెవలప్ చేసుకోవడానికి ఇలాంటి స్ట్రాటజికల్ స్టెప్స్ తీసుకోవడం చాలా అవసరం. ఐఎన్ఎస్ త్రిఖండ్ మధ్యధరా సముద్రంలో గ్రీస్తో కలిసి విన్యాసాలు చేస్తున్నప్పటి నుంచి టర్కీ నేవీ కనీసం తల కూడా ఎత్తి చూడలేదు. వాస్తవానికి టర్కీ అర్థం చేసుకుంది, భారతదేశం మరియు గ్రీస్ కలిసి అవసరమైతే గట్టిగా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది అని. అందుకే అది కేవలం భారతీయ నౌకలు తిరిగి వెళ్లాలని బెదిరిస్తోంది. ఇది ఒక నౌకాదళ విన్యాసం మాత్రమేనా ఫ్రెండ్స్? దీన్ని కేవలం ఒక నావల్ ఎక్సర్సైజ్ అని భావించకండి. ఇది అంతకంటే ఎక్కువే. ఇది ఒక స్ట్రాటజికల్ మెసేజ్. భారతదేశం కేవలం తన పొరుగు దేశాలకు మాత్రమే సహాయం చేయదు, గ్లోబల్ సీ వేస్ని మరియు వాణిజ్య ప్రయోజనాలను కూడా రక్షిస్తుందని రుజువు చేస్తోంది. గ్రీస్తో కలిసి భారత నౌకాదళం మధ్యధరా సముద్రంలో టర్కీ ఒంటరిగా ఆధిపత్యం చెలాయించలేదు. ఇతర దేశాల ప్రయోజనాల్ని, అంతర్జాతీయ నియమాల్ని గౌరవించాల్సిందే అని క్రిస్టల్ క్లియర్ మెసేజ్ ఇస్తోంది. గ్రీస్కి హెల్ప్ చేయడం వల్ల కేవలం వారికే కాదు, భారతదేశం యొక్క వాణిజ్యం మరియు ఇంటర్నేషనల్ రిలేషన్స్ కూడా బలోపేతమవుతాయి. ఇది దీర్ఘకాలికంగా భారతదేశ ఎకానమీకి, ఇంటర్నేషనల్గా భారతదేశ గౌరవం పెరగడానికి హెల్ప్ అవుతుంది. ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి. భారతదేశం ఇప్పుడు కేవలం రీజనల్ పవర్ కాదు, ఒక గ్లోబల్ స్ట్రాటజిక్ గేమర్గా మారింది. ఫ్రెండ్స్, మరి మీకేమనిపిస్తోంది? మనం గ్రీస్కి కేవలం ట్రైనింగ్ మాత్రమే కాదు, ఆయుధాలు మరియు సైనిక సామగ్రిని కూడా పంపాలా? తద్వారా టర్కీ వంటి దేశాల దాదాగిరిని అడ్డుకోవచ్చా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మొదటిది, భారతదేశం టర్కీని సమర్థవంతంగా ఎదుర్కోగలదు. రెండోది, భారతీయ రక్షణ పరికరాల డిమాండ్ మరియు ఎగుమతి కూడా పెరుగుతుంది. ఇది భారతదేశ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేస్తుంది. ఇది మేక్ ఇన్ ఇండియా రక్షణ రంగం లక్ష్యాలకు కూడా మద్దతిస్తుంది.